ఆర్యన్ గారు కేవలం ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ మాత్రమే కాదు, మొత్తం సౌత్ ఏషియా చారిత్రక వారసత్వాన్ని కాపాడేందుకు బాగా కృషి చేశారు. అందుకు గౌరవంగా మేము హిందుస్థాన్కి ఈ సంపదలో సగభాగం ఇవ్వాలని డిసైడ్ అయ్యాం.
మీ అభిమానానికి ధన్యవాదాలు.
మిస్టర్ హబీబుల్లా, రాజా దాహిర్ సేన్ ఒక హిందూ రాజు కదా. కానీ ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్లను ఇస్లాం దేశాలుగా భావిస్తారు. మరప్పుడు పూర్తి సంపదను హిందుస్థాన్కే ఇవ్వాలి కదా? Don't you agree?
మీకు రెండు దేశాల మధ్య శాంతి ఉంటే నచ్చదా? చూడండి జనాబ్, ఈ నాణ్యాలు, ఈ సంపద ఇవన్నీ మన చారిత్రక వారసత్వం. దీన్ని ధర్మం పేరు చెప్పి పంచకండి. ధర్మం కేవలం విడదీస్తుంది, కానీ సంస్కృతి అనేది అందరినీ ఒకటి చేస్తుంది.
డాక్టర్ కుల్శ్రేష్ఠ, మీకు ధర్మం, దేవుడి మీద నమ్మకం లేదా?
నేనే ప్రమాణం లేకుండా ధర్మం, దేవుడు లాంటి ఆలోచనల్ని అసలెప్పటికీ నమ్మనే నమ్మను.